Welcome to Rajaneethi. Cinema దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి ఆయనకి హైకోర్టు కొంచెం రిలీఫ్ ఇచ్చింది. ఆయన సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టారు. వాళ్ళని చాలా డీగ్రేడ్ చేస్తూ పోస్టులు పెట్టారు. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద అనేక కేసులు, అనేక చోట్ల కేసులు ఫైల్ చేశారు. సరే, నన్ను అరెస్ట్ చేయొద్దు అని ఆయన కోర్టుకు వెళ్ళారు. దాని మీద సోమవారం వరకు ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. యాక్చువల్గా ఫస్ట్ కేసు ప్రకాశం జిల్లాలో పెట్టారు ఇతని మీద. ప్రకాశం జిల్లా పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేయడానికి అతని ఇంటి దగ్గరికి వెళ్ళాడు. అతని ఇంట్లో లేడు. తర్వాత ఎక్కడో బయట ఉన్నాడు, కోయంబత్తూరులో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడని మీడియాలో రకరకాలుగా వార్తలు వచ్చినాయి. అతని ఇంటి దగ్గర పోలీసులు ఉన్న విషయాన్ని కూడా విజువల్స్లో చూపించారు. కానీ ఇతను మాత్రం ముందు ఒక ఇది అడిగాడు, ఏంటి నేను రాను, నాకు షూటింగ్లోనే, నాకు కొంచెం టైం ఏమన్నా అని అడిగారు. దానికి పోలీసులు ఒప్పుకోలేదు. నువ్వు రావాల్సిందే, నీకు నోటీస్ ఇస్తున్నావు అని చెప్పి వెళ్ళారు. బట్ ఆయన లేరు. సరే, ఇప్పుడు ఏం జరుగుతుందంటే కోర్టు ఈరోజు అతనికి రిలీఫ్ ఇస్తూ ఒక వారం రోజులు రిలీఫ్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చింది అనుకుందాం. మరి ఇప్పటిదాకా పోలీసులు ఏం చేశారనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఒకవైపు అతను ఛాలెంజ్లు చేస్తున్నాడు, మీడియా హౌసెస్కి వెళ్తున్నాడు, ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, నేనేం మాట్లాడాను, నేనేం వాళ్ళకి వ్యతిరేకంగా ఏం చేయలేదు అంటాడు. కొన్ని ట్వీట్లు తొలగించాడు కూడా. ఇతను చాలా దారుణంగా ట్వీట్ చేసిన ట్వీట్లు కొన్ని తొలగించి నేను ఎప్పుడు అన్నాను, నేను అన్నానని నిరూపించనని కూడా అడుగుతున్నాడు. కొన్ని ప్రింట్లు తీసి చూపిస్తుంటే మీడియా హౌసెస్లో, స్టూడియోల్లో నాకు గుర్తులేదు, నేను రోజు పదుల కొద్దీ పోస్టులు పెడతా ఉంటాను, పెట్టానో లేదో నాకు తెలియదని కూడా రటమతంగా మాట్లాడుతున్నాడు. ఇంత రటమతంగా ఉన్న వ్యక్తిని పోలీసులు ఎందుకు వదిలేశారు, ప్రభుత్వం ఎందుకు వదిలేసింది అనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు చాలామంది తెలుగు తమ్ముళ్ళు కాక మీద ఉన్నారు. ram gopal varma గత ఐదేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా మాట్లాడాడు, ఏది పడితే అది మాట్లాడాడు. దొరికితే కొడదామన్నంత కసిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే పేరుతో ఒక సినిమా తీయబోయాడు, చాలా అరాచకం చేశారు. సెన్సార్ అభ్యంతరాలు వచ్చాక ఆ సినిమాకి పేరు మార్చాడు. అలాంటి వాడి విషయంలో పోలీసులు నిర్లక్ష్యం కాదా ఇది? ఇవాళ అతను ఏమంటున్నాడు తెలుసా, నేను మీడియా మీద లీగల్ నోటీసులు ఇస్తాను, మీడియా మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటాను అని చెప్పి చెప్తున్నాడు. పెద్ద ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్ చూడండి ఒకసారి మీరు. ఆ ట్వీట్లో అతను ఏం చెప్తాడు, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను ఎవరూ రాలేదు, నా దగ్గరికి ఎవరు రాలేదు, నా డీ హౌస్ దగ్గరికి ఎవడూ రాలేదు, నాకెవడు నోటీసులు ఇవ్వలేదు, నేను ఎవరిని చూసి భయపడి పారిపోలేదు, నేను భయ భయపడి పారిపోయాను అన్నట్టు, నేను అండర్ గ్రౌండ్లో ఉన్నాను, పరారీలో ఉన్నాను అన్నట్టుగా మీడియా క్రియేట్ చేసింది. ఆ మీడియా సంస్థలన్నిటికీ నోటీసులు ఇస్తాను, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, తర్వాత మహా టీవీ, టీవీ ఫైవ్, ఇట్లా కొన్ని సంస్థల పేర్లు కూడా మెన్షన్ చేశాడు.
అంటే అతని లెక్కలేనితనం ఇక్కడ అర్థం అర్థం అవుతుంది. మీరు మెతకగా ఉంటే అతను రెచ్చిపోతాడు, మీరు తోలు తీస్తారనే భయం ఉంటే అతను సరెండర్ అవుతాడు. మొదట తోలు తీస్తారనే భయానికి కొన్ని ట్వీట్లన్నీ కూడా డిలీట్ చేసేసుకున్నాడు. నేనేం మాట్లాడలేదు, నేను ఎక్కడ ఏం మాట్లాడలేదు అనుకున్నాడు. తర్వాత ఇవాళ ఇంకా రిలీఫ్ వచ్చింది కాబట్టి కోర్టులో ఇంకా మరింతగా రెచ్చిపోతాడు. ఆ తర్వాత మీ కర్మ అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.